ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional world. Klinkara devotional world channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే వీడియో యొక్క సారాంశం మీకు అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో hayagreeva jayanthi ఎప్పుడు వస్తుంది? hayagreeva jayanthi రోజు స్వామివారిని ఆరాధించడం వలన మనకి ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయి? హయగ్రీవ స్వామి పూజ ఏ శుభ సమయంలో మనం చేసుకొనవచ్చు, అలాగే ఎలా చేసుకొనవచ్చు, పూర్తి విశేషాలు, పూర్తి విధి విధానం ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో హయగ్రీవ స్వామి జయంతి ఎప్పుడు వచ్చింది అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, sravana masam, శుక్లపక్షం, పౌర్ణమి తిథి ప్రారంభం ఎప్పుడు అంటే పద్దెనిమిదవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమయ్యి పంతొమ్మిదవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. హయగ్రీవ స్వామి జయంతి నిర్వ నిర్వహించుకోవలసిన తేదీ పంతొమ్మిదవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నిర్వహించాలి. అయితే ఈ రోజు శ్రవణ నక్షత్రం ఉంటుంది, తొమ్మిది గంటల వరకు ఉంటుంది ఉదయం. తదుపరి ధనిష్ట నక్షత్రం వస్తుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా హయగ్రీవ స్వామిని ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఎందుకు అంటే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని ప్రసాదించే స్వామి. చదువుకోవడం చదువు కోసం అనగానే, చదువుకోవడం అనగానే, విద్య అనగానే, జ్ఞానం అనగానే మనందరికీ కూడా సరస్వతీదేవి గుర్తు వస్తారు. సరస్వతి అమ్మవారిని మనం ఆరాధిస్తూ ఉంటాము. అలాగే చదువుల తల్లి సరస్వతీదేవి అనుకుంటాం కదా. అలాగే చదువులకు సంబంధించి, జ్ఞానానికి సంబంధించి స్వామి ఒకరు ఉన్నారు. ఆ స్వామియే హయగ్రీవ స్వామి అనే విషయం చాలా మందికి తెలియదు. హయగ్రీవ స్వామి చదువు, జ్ఞానం, వాక్కు ప్రసాదించే స్వామి. ఈ రోజు పిల్లలు, పెద్దలు అందరూ కూడా హయగ్రీవ స్వామిని పూజించాలని శాస్త్రం, పండితులు కూడా చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు చేసే వృత్తిలో కానీ, విద్య చదువుకునే విద్యలలో కానీ, వివిధ రంగాలలో రాణించాలి అంటే తప్పనిసరిగా హయగ్రీవ స్వామిని ఈ రోజు ఆరాధించాలని చెబుతున్నారు. ఈ రోజు హయగ్రీవ స్వామిని పూజించడానికి శుభ సమయం ఎప్పుడంటే తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూజ నిర్వహించుకోవచ్చు. ఈ సమయంలో కుదరని వారు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకొనవచ్చు. ఒకవేళ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళతో చేయించాలి కదా ఈ పూజ, మనకి ఆ టైంలో అవ్వదు కదా అనుకునేటప్పుడు ఏం చేయాలి అని అంటే సాయంత్రం చేసుకోవాలి. సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల లోపు పూజ చేసుకొనవచ్చు. ఈ రోజు పిల్లలతో పూజ చేయించడం వలన పిల్లలకు మంచి చదువు, జ్ఞానం లభిస్తుంది. పిల్లల పుస్తకాలను కూడా హయగ్రీవ స్వామి వారి ముందు పెట్టి పూజ చేయించాలి. హయగ్రీవ స్వామి వారి ముందు పెన్ను, పుస్తకం పిల్లలకి ఉంటది కదా, వాళ్ళ బ్యాగ్ లో ఉండేటువంటి వాళ్ళు యూజ్ చేసేటువంటివి మనం స్వామివారి పటం ముందు పెట్టాలి. వాళ్ళకి హయగ్రీవ స్వామి యొక్క స్తోత్రాలు జపించేలా చేయాలి. పిల్లలకి హయగ్రీవ స్వామి కోసం పూర్తిగా మీరు తెలియజెప్పాలి. ఆ రోజున పిల్లలకు హయగ్రీవ స్వామి వారి స్తోత్రం చదివించండి. పిల్లలతో హయగ్రీవ స్వామి పూజ చేస్తున్నప్పుడు వాళ్ళకి హయగ్రీవ స్వామి స్తోత్రం, విద్యా ప్రాప్తికి పిల్లలు చదువుకోవలసిన స్తోత్రాన్ని వాళ్ళకి నేర్పించండి. ఆ స్తోత్రం ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. రెండే రెండు లైన్లు ఉంటుంది. ఈ శ్లోకాన్ని, ఈ స్తోత్రాన్ని పిల్లలకు నేర్పించి ప్రతిరోజు కూడా వాళ్ళని స్నానం చేసి స్కూల్కి వెళ్లే ముందు దేవుడి గది దగ్గరికి వెళ్ళి హయగ్రీవ స్వామి పటం ఉంటుంది కదా, ఒకవేళ పటం లేదు అనుకున్నా కూడా పూజ గదిలో స్వామివారి రూపాన్ని తలుచుకొని వాళ్ళకి ఈ స్తోత్రాన్ని చదువుకోమని చెప్పండి. ఖచ్చితంగా పిల్లలకి మంచి విద్య ప్రాప్తిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు పిల్లలతో పూజ చేయించి ఈ స్తోత్రాన్ని పఠించండి. పిల్లలకి ఆ రోజు సాత్విక ఆహారం పెట్టండి. ఆ రోజు సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒకవేళ సాయంత్రం పూజ చేయిస్తే వాళ్ళని మళ్ళీ తలకి స్నానం చేయించి వాళ్ళతో మంచిగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఈ స్తోత్రాన్ని ఒక మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చదివించండి. వాళ్ళ జీవితంలో వచ్చే మార్పు విద్యలో కానీ, వాళ్ళ జ్ఞానంలో కానీ, వాళ్ళ మాట తీరులో కానీ ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని చదువుతూ ఉండగా ఉండగా వచ్చే మార్పును మీరే గమనిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుని మిస్ చేయొద్దు. పిల్లల భవిష్యత్తుకి ఈ రోజు చాలా మంచిగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు స్వామివారిని ఆరాధించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో, మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.